మచిలీపట్నం నిజాంపేట నందు ఉడిమి చెట్టు క్రింద పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో వెలిసిన శ్రీ కళ్యాణ సుందరేశ్వర సమేత శ్రీ విజయ వనమలమ్మ అమ్మవారి దేవాలయం పూర్తిగా రాతితో గత కొంతకాలంగా పునః నిర్మాణం జరుగుచున్నది. ఆలయ చరిత్ర ఆధారంగా నూట ఏడు సంవత్సరాల క్రితం మచిలీపట్నం ప్రజలు కలరా మసూచి బారిన పడి ఇబ్బంది పడుతూ ఉండగా గ్రామ పెద్ద కీర్తిశేషులు శ్రీ విన్నకోట రామయ్య గారికి శ్రీ విజయ వనమలమ్మ అమ్మవారు కలలో కనిపించి నిజాంపేటలో శ్రీ విన్నకోట బాలకోటయ్య గారి తోటలో ఉడిమి చెట్టు కింద వెలుస్తానని తెలిపి అక్కడే కొలువుదీరి ప్రజలను రక్షించింది. అప్పటి నుండి కోరిన కోరికలు తీరుస్తూ భక్తులచే ఆపద మొక్కులు అందుకొనుచు వారికి కొంగు బంగారమై విరాజిల్లుతున్నది. అమ్మవారి నూతన దేవాలయంలో ఏకశిలలతో నిర్మితమవుతున్న శివశక్తి మండపం మరియు అనేక దేవతామూర్తుల సంభవర్గం దేవాలయ శోభను మిక్కిలి ఇనుమడింపజేస్తున్నాయి. ఆలయ ప్రాంగణంలో క్షేత్ర పాలకుడు శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దేవాలయ నిర్మాణం జరుగుతున్నది. త్వరలో అమ్మవారి నూతన దేవాలయ ప్రతిష్ఠ జరుగును. దేవాలయ నిర్మాణానికి ఇతోధికంగా వస్తు ధన రూపంగా విరాళాలు సమర్పించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి. సంప్రదించవలసిన నెంబర్లు double seven three triple zero double seven zero three మరియు eight nine one nine five four two five three five. ఇట్లు ఆలయ పాలక మండలి మరియు భక్త బృందం.